ఈ భూమన కరుణాకర్ రెడ్డి గారికి ఎంతసేపు టీటీడీ మీదే కన్ను ఆయనకి. దాన్ని రాజకీయంగా వాడుకోవాలని చెప్పి తండ్రి కొడుకులకి ఇప్పుడు అదే ఆలోచన. మీకు ఏమాత్రం ధైర్యం ఉంటే ఇప్పుడు మీరు టీటీడీ నుంచి నిధులు మళ్లించాలని చూశారు కదా, అదేవిధంగా తిరుపతిలో ఎన్ని మసీదులు ఉన్నాయి, ఎన్ని చర్చిలు ఉన్నాయి ఒకసారి తీయండి డేటా. అక్కడి నుంచి మీరు డబ్బులు తీసుకునే ధైర్యం మీకుందా? మీరు తీయగలుగుతారా? వక్ఫ్ బోర్డు నుంచి కానీ క్రిస్టియన్ మిషనరీస్ నుంచి కానీ ఒక రూపాయి మీరు తీయగలుగుతారా? అదే హిందూ దేవాలయాలకు వచ్చేసరికి మనం హిందువులు భక్తితో వేసేటువంటి కానుకల్ని కూడా మనం తీసి వేరే వాటికి ఖర్చు పెట్టాలంటారు. ఏం సంప్ర సాంప్రదాయాలండి ఇవి? వాళ్ళని అడగండి, మీకు ధైర్యం ఉంటే పోయి. అక్కడ మాత్రం ఓట్ బ్యాంక్ అడ్డం వస్తుంది, హిందువులకు మాత్రం ఏమైనా చేయొచ్చు. ఇది మంచి పద్ధతి కాదు, దీన్ని ఎవరు ఒప్పుకునే ప్రసక్తి. మాకు మాత్రమే ఎందుకండి ఈ వన్ సైడ్ సెక్యులరిజం ఏందండి ఇండియాలో? అంటే హిందువులు మాత్రం సెక్యులరిజం అన్న సెక్యులరిజం పాటించాలి, ఇత ఇతర మతాలకు ఉండదు అది. దేవుని గుడిలో ఎవరు కూడా టీటీడీ దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి వారు ఇతర మతాలు ఆచరించే వాళ్ళు ఉంటే దయచేసి మీరు వెళ్ళిపోండి. మీరు పోయి వేరే పని చేసుకోండి, మిమ్మల్ని ఎవరు ఏమి ఇప్పుడేం శిక్షించడం ఏం లేదు కదా. మీరు పోయి వేరే పని చేసుకోండి. పోయి మీరు ఏదైతే మీ ఏ దేవుణ్ణి అయితే ఆదరిస్తున్నారో అక్కడికి వెళ్ళి ఏదన్నా చేసుకోండి. చర్చికి పోయి ఏదైనా పని చేసుకోండి, మసీదుకి పోయి చేసుకోండి. అదేవిధంగా ఏ మసీదుకి చర్చికి పోయి హిందువులు ఏమి ఇలా పోయి చేయట్లేదు కదా, అక్కడ అలో చేస్తారా ఇలా చేయాలంటే? అదే వాళ్ళ దగ్గర పోయి హిందువులు పోయి మేము మీ గుళ్ళల్లో వచ్చి పని చేస్తాం, మాకు డబ్బులు ఏంటని అంటే ఒప్పుకుంటారా? ఎక్కడా లేదా ఆ సాంప్రదాయం. అదే మన దేవుడి దగ్గరకు వచ్చేసరికి మాత్రం దీన్ని అందరూ రాజకీయం చేయాలని చూస్తారు. ముఖ్యంగా కరుణాకర్ రెడ్డి గారు దీనికి భుజాలు తడుముకోవడం ఏందో నాకు అర్థం కావడం లేదు. ఒక హిందూగా అడుగుతున్నా నేను, ఇది ఏం తప్పు ఉందండి బండి సంజయ్ గారు చెప్పిన దాంట్లో? అంటే దీంట్లో ఒక అనుమానం వస్తుంది. మీ నిఘా నేత్రాలు ఏదైతే మీరు పదే పదే అంటారో, మీరు రెండు వేల మంది ఉన్నారు, నాకు నాకు మూడు వేల మంది ఉన్నారు టీటీడీలో అంటే, వాళ్ళు వీరేనా? ఈ అన్యమతస్తులేనా మీ నిఘా నేత్రాలు? వాళ్ళకేమన్నా మీరు అధ్య అధ్యక్షులుగా పనిచేస్తున్నారా? వాళ్ళకి వాళ్ళు అడ్డం పెట్టుకుని ఏమైనా రాజకీయం చేయాలని చూస్తున్నారా? ఇది మంచి పద్ధతి కాదు.